ఎప్పుడైతే ఈ సింధూర్ అనేది మనం ఆపేసామో వెంటనే మీరు ఇక్కడ జరిగిన సన్నివేశాలు ఆలోచించుకోండి ఒకసారి. pakistan కి IMF తరపు నుంచి బెయిల్అవుట్ లోన్ డబ్బులు వచ్చాయి, అమెరికా ఇప్పించింది. మరియు వరల్డ్ బ్యాంక్ నుంచి రానున్న 10 సంవత్సరాల్లో pakistan లో $40 బిలియన్ పెట్టుబడులు అనేవి ఇస్తాము అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ చెప్పింది అనమాట. అయితే ఇది అమెరికా చెప్తే చెప్పింది. తర్వాత ఇంకో విషయం, అమెరికా ట్రంప్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి WLF World Liberty Financial Company అని చెప్పేసి ఇది ఇందులో ఈ కంపెనీలో 60% షేర్లు అనేవి ట్రంప్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఉందన్నమాట. వీళ్ళు ఈ WLF అనేది ఒక డిజిటల్ కరెన్సీ, అంటే ఒక డిజిటల్ క్రిప్టో కరెన్సీ. pakistan కి సంబంధించినటువంటి ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్ తోటి ఒప్పందాలు చేసుకొని బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఈ అక్కడ ఉండేటటువంటి రీసోర్సెస్ ని కాజేయాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. సో అమెరికా అనేది ఇంత పెట్టుబడులు ఇంత చేసి F-16 అనే యుద్ధ విమానాలు ఫస్ట్ నుంచి వాళ్ళకి ఇచ్చి ఇంత హెల్ప్ చేసింది అమెరికా. మరియు ఎప్పుడు pakistan కి డబ్బులు అవసరమైనా మిడిల్ ఈస్ట్ తరపు నుంచి, అంటే మిడిల్ ఈస్ట్ దేశాలలో నుంచి pakistan కి సహాయం చేస్తున్నటువంటి దేశము saudi అరేబియా. సో ఈ saudi అరేబియాను మరియు అమెరికాను ఈ రెండు దేశాలను కాదని చెప్పేసి pakistan అనేది iran కి సపోర్ట్గా ISRAEL మీద దాడులు చేస్తుందా?